టీటీడీలో హిందూ మతం ముసుగులో క్రైస్తవ ఉద్యోగిని. ఒకసారి ఈ వీడియో చూడండి.
నయం అవ్వట్లేదు.
ఉమ్, ఉమ్.
ఇక్కడ అందరికి చెప్పి కొంచెం ప్రార్థన చేస్తారని వచ్చి.
సరే, ఒకసారి రాస్తావా పేపర్ రాసి? ఆ, చెప్పు.
అమ్మ పేరు చెప్పు. చంద్రకళ.
క్యాన్సర్
అర్థం క్యాన్సర్.
హాస్పిటల్లో ఉంది ఇప్పుడు. ఏంటి అమ్మ పేరేంటి?
చంద్రకళ.
చంద్రకళ. ఉమ్. అడ్మిట్లో ఉందా? ఆ. తండ్రి, మరి క్యాన్సర్ చివరి స్టేజ్లో ఉంటుండగా బిడ్డ ఎంతో వేదనతో ఉంది. దయ తండ్రి, సహాయం చూపించవా తండ్రి, నువ్వే కరుణించవా, కటాక్షం ఉంచి ఆ బిడ్డ విశ్వాసాన్ని బట్టి తల్లికి మీరే దయ తండ్రి స్వస్థ కలుగజేయుదుగాక, ఆరోగ్యం దయచేయుదుగాక. తండ్రి దేవా, నీ కనికరము సోదరి మీద వచ్చునుగాక అని ప్రార్థన చేస్తున్నాం దేవా. నువ్వు అద్భుతం చేయగలవాడు, ఆశ్చర్యకార్యం జరిగించగలవాడు, మృతులను సహా సజీవులుగా లేపేటువంటి దేవాడు తండ్రి, కృపతో జ్ఞాపకం చేసుకుని కరుణించుదుగాక. ఆ యొక్క కుటుంబం యొక్క వేదన, రోదన, దయ తండ్రి ప్రభా బాధ, దయ తండ్రి మీరే జ్ఞాపకం చేసుకునండి, కటాక్షం చూపించి దేవ నెమ్మది కలుగజేయుదుగాక. దయ తండ్రి ఆదరణ కలుగజేయుదుగాక అని ప్రార్థన చేస్తున్నాం. నీ కృప రానిమ్మని వేడుకుంటున్నాను దేవా, నీ దయ రానిమ్మని ప్రార్థన చేస్తున్నాం. సహోదరుని మీరు ఆదరించండి, ధైర్యపరచండి. దయ తండ్రికి స్తోత్రం చెల్లిస్తాను. అనేకులు భారంతో ప్రార్థించడం కొరకు మీ స్థితిని స్థిరపరచుదుగాక అని వేడుకుంటున్నాం. అద్భుతం చేయుదుగాక అని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
చూసారు కదండి హిందువులారా, ఈమె చర్చికి వెళ్ళి పట్టుబడ్డం ఇది రెండవసారి. రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి పట్టుబడ్డం జరిగింది. ఆ రోజు ఆమె సాక్షాత్తు బైబిల్ క్లాసెసే చెప్పింది అనమాట చిన్న చిన్న పిల్లలకి. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి.
యూదయ దేశము విడిచి గలిలయ దేశమునకు తిరిగి వెళ్ళెను. అయినను యేసే బాప్తిస్మమియ్యలేదు గాని ఆయన శిష్యులు ఇచ్చుచుండిరి. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి.
సినిమాలు గినిమాలు చూసుకుంటా ఉంటారా?
చూసారు కదండి హిందువులారా, మనం అంతకుముందు చూపించింది వచ్చి రీసెంట్ వీడియో, ఇది వచ్చేసి రెండు వేల పంతొమ్మిది వీడియో. రెండు వేల పంతొమ్మిదిలోనే టీటీడీ అధికారులు ఆ రోజే ఈ మీద చర్యలు తీసుకుని ఉంటే ఈరోజు ఆమె మళ్ళీ చర్చిలకు పోయిండేదా? కాదు. మనం ఉండిలో ముడుపులు కట్టి కష్టపడి పేదవాడు కూలోడు అందరూ కలిసి ఉండిలో డబ్బులు వేస్తుంటే ఆ డబ్బులతో ఈ జీతాలు తీసుకొని ఆ జీతం డబ్బులతో ఈ చర్చికి పోయి అక్కడ బైబిల్ క్లాసెస్ చెప్పి దశం భాగాలు ఇచ్చి చర్చిలను అభివృద్ధి చేస్తున్నారు. ఈ రోజు మేము ఒకటే అడుగుతున్నాం టీటీడీ చైర్మన్ గారిని, ఈవో గారిని. టీటీడీ చైర్మన్ గారు మొట్టమొదటి పాలక మండలి సమావేశంలోనే అన్ని మతస్థులను తొలగిస్తామన్నారు.
మొన్న ఒక ఆయన మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ గారు ఐదు వేల మంది ఉన్నారు, మీకు పీకే దమ్ముందా అన్నారు. ఆయన నోటితో చెప్పాడు, మేము ఆధారంతో చెప్తాను, ఈ వీడియో ఆధారం. ఈరోజు మేము అడుగుతాం టీటీడీ చైర్మన్ గారిని, ఈవో గారిని, ఈ ఆధారంతో ఆమెను ఉద్యోగంలో నుంచే తీసే ఉందా అనేసి మేము అడుగుతాం మీకు. ఎందుకంటే మీరు మాటలు చెప్పారు, ఇప్పుడు ఆచరణలో చేతల్లో చూపించండి అని మేము కోరుకుంటున్నాం. టీటీడీని కాపాడండి, హిందువుల మనోభావాలను కాపాడండి, వెంకటేశ్వర క్షేత్ర పవిత్రతను కాపాడండి. తిరుమల తిరుపతి దేవస్థానంలో క్రైస్తవ ఉద్యోగస్తులు ఉండకూడదు, వాళ్ళకి అక్కడ ఏం పని? ఈ రోజు వాళ్ళు చర్చిలకు పోతున్నారు, బైబిల్ క్లాసెస్ చెప్తున్నారు, ఈరోజు టీటీడీని వెన్నుపోటు పొడుస్తున్నారు, అది కూడా హిందూ మతం ముసుగులో. ఇంకోటి కూడా మేము అడుగుతున్నాం, వాళ్ళని ప్రభుత్వ శాఖలకి బదిలీ చే ఎలా చేస్తారండి? హిందూ మతం ముసుగులో చేరి ఎస్సీ రిజర్వేషన్కి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళని ఎలా ప్రభుత్వ శాఖలకు బదిలీ చేస్తారు? ఎలా వాళ్ళకి we are ఇప్పిస్తారు? వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు మీరు తీసుకోరా? చట్టపరమైన చర్యలు తీసుకోరా టీటీడీ వాళ్ళు? ప్రమాణ స్వీకార పత్రంలో వారు ఏమని చెప్పించారు? ఒకసారి ఆ ప్రమాణ స్వీకార పత్రాన్ని కూడా ఒకసారి చూడండి హిందువులారా. చూసారు కదండి, ఈ ప్రమాణ స్వీకార పత్రంలో ఉన్నటువంటి మాటలకి కట్టుబడి సంతకం కూడా చేశారు. అయినా కూడా వాళ్ళు చర్చిలకు పోతున్నారు. ఎంత నమ్మక ద్రోహం ఇది! ఒకసారి అంటే సరే, రెండోసారి కూడా వెళ్ళడం, పదే పదే వెళ్ళడం. కాబట్టి ఈరోజు టీటీడీ చైర్మన్ గారిని, ఈవో గారిని మేము కోరేది ఒకటే, తక్షణమే విధుల నుంచి శాశ్వతంగా పూర్తిగా బహిష్కరించండి. లేకపోతే యావత్ హిందూ సమాజం మహా ఉద్యమానికి శ్రీకారం చుడుతుందనేసి కూడా మీకు తెలియజేస్తున్నాము. యుద్ధ ప్రాతిపదికన ఈమెని విధుల నుంచి శాశ్వతంగా తొలగించాలి. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.